మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే నాయన.
గురుగారు, ఆగస్టు ఎనిమిదో తారీఖు మనకి వరలక్ష్మి వ్రతం రాబోతుంది. సో అమ్మవారి అనుగ్రహం పొంది సకల శుభాలు కలగడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ వరలక్ష్మి వ్రతంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అందరికీ అర్థమయ్యే విధంగా, ప్రతి ఒక్కరు చేసుకునే విధంగా సంపూర్ణ పూజ విధానం మాకు తెలియజేయండి. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకోవాలి మాకు వివరించండి గురుగారు.
అసలు శాస్త్రంలో ఉన్నదేంటంటే అందరూ చేసుకోవటానికి అలవడే విధానాన్నే ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే స్టేటస్ సింబల్గా చేసుకోవటం వల్ల ఒక్కొక్కళ్ళు ఒక్కో డాంబికంగా చేస్తూ వాళ్ళు అలా చేశారే మనం అలా చేసుకోలేదని వస్తుంది. ఆఖరికి మీకు శివరాత్రి కానీ అమ్మవారి కానీ వినాయకుడిది కానీ పార్థివలింగం దాకా ఇచ్చాడు సబ్స్టిట్యూషన్. అంటే ఒక మట్టి ముద్ద తీసుకొచ్చి మట్టితో కూడా మీరు వినాయకుడిని కానీ అమ్మవారిని కానీ చేసుకుని దాంతో కూడా చేయొచ్చు. అలాగే మీకు ఇందులో ఏంటంటే చాలామందికి ఆనవాయితీ ఉండదు, కానీ ఆనవాయితీ ఉండి బొమ్మ పెట్టి చేస్తారే. బొమ్మ పెట్టినప్పుడు దానికి అలంకారాలు, కొత్త చీర, దానికి జాకెట్టు అన్నీ ఏంటంటే చేతులు కాళ్ళు ఇవన్నీ హస్తాలు, అభయహస్తం వరదహస్తం ఇవన్నీ కావాలంటే అవి కొంచెం ఇదవుతుంది. కానీ అసలు సింపుల్గా శాస్త్రంలో చెప్పింది ఏంటంటే కలశం అని ఉంటుంది. అంటే పంచ పల్లవములు వేసి కలశస్య ముఖే విష్ణుర్కంఠే రుద్రసమాశ్రితః మూలే సత్వహితో బ్రహ్మ మధ్యే మాతృగణాన్విత. అంటే కలశస్య ముఖం విష్ణువుగాను, కంఠం రుద్రుడుగాను, మూలం బ్రహ్మగాను వస్తూ మధ్యలో త్రిశక్తాత్మన పార్వతీ సరస్వతి లక్ష్మి అందరూ ఉన్నట్టుగా వసి అందులో పంచపలవాలేసి అందులో మామిడి ఆకులు ఇలా పెట్టి మనం శుభ్రంగా దాని మీద కొత్త కొబ్బరికాయని తీసుకొచ్చి దాని మీద పెట్టి దాని మీద చిన్న రవిగుడ్డ, రవిగుడ్డ ఇప్పుడు ముప్పై నలభై రూపాయల్లో కూడా వస్తుంది. రవిగుడ్డ పెట్టి ఆ రవిగుడ్డ మీద నాలుగు గాజులు, అంటే మనకి ఆకుపచ్చవి కానీ లేకపోతే ఎర్రవి కానీ పెడతారు మామూలుగా అమ్మవారికి. మామూలుగా రంగులు రంగులు డిజైన్వి ఫ్యాషన్వి కాకుండా మట్టి గాజులు ఉంటాయి కదా, మట్టి గాజులు పెట్టుకుని దాంతోనే అర్చన చేసుకోమని చెప్పింది. దానికి పెద్ద ఖర్చు ఏమీ కాదు. అందుకని ఏంటంటే ఆనవాయితీ అనేది కలశానికే ఉండదు, కలశం ప్రతి వాళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే ఏంటంటే కలశం పెట్టినప్పుడు ఏంటంటే ఆ కాయని ఏం చేయాలనేది చాలామంది అడుగుతుంటారు. మీరు ప్రధానంగా ఏంటంటే మనకి శాస్త్రంలో ఉన్నది ఏంటంటే ఆ ఊరికి ఒక అంటే రెక్టార్ అంటారు, గ్రామ పురోహితుడు అంటారు. అంటే ఒక బ్రహ్మగారు ఒక ఆయన ఉంటాడు, ఆయన దగ్గర చే చేర్చి చేయించుకోమని అంటారు. అలా గనక ఉన్నప్పుడు ఏంటంటే ఈ కింద వేసిన స్థండిలం అంటే అంటే అమ్మవారిని పెట్టడానికి కింద వేసేటువంటి బియ్యం వేస్తారు, మూడు గుప్పెళ్ళని కానీ ఐదు గుప్పెళ్ళని కానీ సోలంబాతకి కానీ, లేకపోతే రెండు అంగుళాల మందంలో కింద వేసి గుడ్డ మీద వేసి దాని మీద అమ్మవారిని కూర్చోబెడతారు. ఈ స్థండిలం కానీ మండపారాధన కొంత కొంతమంది చేయిస్తారు, అష్టదిక్పాలకులకి పంచ వీళ్ళకి పాలకులకి వీళ్ళకి నవగ్రహాలకి అన్నీ కలిపి ఒక యాభై మూడు ఒక్కలు, యాభై మూడు పసుపు కొమ్ములు, యాభై మూడు ఖర్జూరాలు పెట్టి చేయిస్తారు. అప్పుడు ఏంటంటే మనకు అవన్నీ అవసరం అవుతాయి. అంటే అష్టదిక్పాలు కంటే ఎనిమిది దిక్కులకి ఎనిమిది వస్తాయి, నవగ్రహాలకి తొమ్మిది వస్తాయి, అలా ఏంటంటే ఇరవై ఏడు నక్షత్రాలకు వస్తాయి. ఇవన్నీ కలిపి మొత్తం యాభై మూడు అవుతాయి. అవి పెట్టి చేయిస్తారు. అవి చేసేటప్పుడు కానీ ఈ మండపారాధన కానీ కింద సండిలం కానీ కొబ్బరికాయ కానీ పంతులు గారికి ఇచ్చేస్తారు. అలా కాదు, మేము ఇంట్లో మా అత్తగారు నేను కలిసి చేసుకున్నాం, మా అక్కయ్య చెల్లి నేను, మా అమ్మ నేను కలిసి చేసుకున్నాము అని ఇంట్లో మేమే చేసుకున్నాము అన్నప్పుడు ఏంటంటే ఆ కొబ్బరికాయను శుభ్రంగా మీరు తర్వాత వచ్చే శుక్రవారం తర్వాత శనివారం వస్తుంది కదా, శనివారం పునఃపూజ చేసుకుని ఉద్వాసన చేసి తీసేసి మనం కొబ్బరికాయని దేవుడికి కొట్టచ్చు. కొట్టి మనం అది ప్రసాదంగా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చాలామంది చేసే ఈ శుక్రవారం కొట్టిన కొబ్బరి చిప్పలతో శనివారం ఏదో స్వీట్ పదార్థం చేసి ఆ స్వీట్ నివేదన పెడతారు, అది ఉచ్చిష్టం అవుతుంది. అంటే ఆల్రెడీ ఒకసారి శుక్రవారం కొట్టిన కొబ్బరికాయల్ని దాంట్లోంచి తీసిన కొబ్బరితో శనివారం మీరు ఏ రకమైన ప్రసాదం చేసి ప్రసాద నివేదనగా పెట్టకూడదు. ఇంట్లో చేసి కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు. అంటే ఒకసారి ప్రసాదం పెట్టింది పునః ప్రసాదంగా పెట్టకూడదు. అలా కొబ్బరికాయని మీరు వాడుకోవచ్చు. అట్లాగేంటంటే అక్కడ మనకి గణపతి పూజన చేస్తాం. ఏ పూజ చేసినా సరే ముందు గణపతిని పెట్టి చేస్తాం. హరిద్రా గణపతి, హరిద్ర అంటే అంటే మనకి పసుపు, పసుపు ముద్దతో చేసి గణపతిని పూజ చేస్తాం. ముందు ఆయన గణపతి పూజ చేసి అమ్మవారు పూజ చేస్తాం. ఇది చేసింది కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే అలా తీసి పక్కన పెట్టేస్తుంటారు. ఈ ఆకులో పెట్టేసి దాన్ని ఏం చేయాలో అర్థంగా పంతులు గారు అంటే పంతులు గారు మండపారం తీస్తారు. ఈ దేవుడి దగ్గర కొన్నాళ్ళు పెడతారు, చివరికి అలా ఉంచేసి ఒక నెల రెండు నెలలు అయినా దానికి పురుగు పట్టి పాడైపోయి అవుతుంది. అది దోషం అమ్మ, అలా చేయకూడదు. చక్కగా పసుపుని మంగళప్రదంగా ముత్తైదువులు ఎవరైనా సరే ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు శుభ్రంగా మీరు స్నానం చేసేటప్పుడు ఒంటికి పట్టించుకోవాలి. ఒంటికి ఎప్పుడైతే పసుపు రాసుకుంటామో ఆయన గణపతి సంతోషం అవుతాడట. ఆయన ఎక్కడి నుంచి ఉద్భవించాడు గణపతి? అమ్మవారిలోంచి నలుగు పిండి తీసి పెడుతుంది. శివయ్య వస్తున్నాడని అభ్యంగన స్నానానికి వెళ్ళి గజాసుర ఇది వస్తుంది కదలా కదా మీకు పెడుతుంది. అందువల్ల ఏంటంటే అలా ఎవరైతే ఆ పసుపు రాసుకుంటారో తీసి ఆయన మా అమ్మ అని దగ్గరికి వెళ్తాడట గణపతి. అంటే ఏంటంటే తను అందులోంచే వచ్చాడు కదా, రాసుకున్న వాళ్ళందరూ పార్వతీ సమాధానంగా చూస్తాడని గణపతి. అందుకని మా అమ్మలాగే ఉంది అని దగ్గర తీసుకుని వాళ్ళకి ఏ ఆటంకాలు లేకుండా మా కొడుకు గనక అమ్మకి అలా నిలబడతాడు అండగా, గణపతి ఆ ఇంటికి ఆ గృహిణికి ఏ కష్టం రాకుండా అలా నిలబడతాడు. కనుక ఏంటంటే హరిద్రా గణపతిని చక్కగా మీరు స్నానం చేసేటప్పుడు ఒంటికి రాసుకోండి. అది స్నానం చేసేస్తాం కదా బాత్రూంలోకి వెళ్ళిపోతుంది కదా అనుకోబాకండి. మీకు ఒంటికి రాసుకున్నప్పుడు, మొహానికి ఇలా రాసుకున్నప్పుడు ఆయన సంతృప్తి పడి అనుగ్రహం ఇస్తాడు. అమ్మవారికి వేసిన గాజులు ముత్తైదులకి ఇచ్చుకోవచ్చు. లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా సరే ముత్తైదువుగా ఉన్నవాళ్ళు అందరూ కూడా ఆ గాజులు వేసుకోవాలి. ఊరికే పెట్టేసి సంవత్సరాల తర్వాత ఆ పూజలు అలాగే ఉంచేయకూడదు. దాన్ని వినియోగ అమ్మ ప్రసాదాన్ని మనం స్వీకరించాలి, అది ప్రధానంగా చేస్తుంది. అట్లాగే అక్కడ రవిగుడ్డ ఏదైతే పెట్టారో, మీ ఇంట్లో ఏదైనా పెళ్లి జరుగుతుంది అనుకోండి, మీ అమ్మాయి పెళ్ళో లేకపోతే నిశ్చితార్థం జరుగుతోంది, లేకపోతే మీ అమ్మాయి పెద్ద మనిషి అయింది బంతి చేస్తున్నాము, లేకపోతే కొత్త కోడలు మీ ఇంట్లోకి వచ్చింది, ఆ వచ్చిన వాళ్ళకి ఆ రవిగుడ్డ ఇచ్చి కుట్టించుకోవాలి. అట్లా అక్కడ పెట్టిన భగవంతుడికి పెట్టిన ఏదైనా సరే మనం ప్రసాదంగా స్వీకరించాలి. దీనికి ప్రధానంగా ఏంటంటే తోర పూజ అని ఉంటుంది. తోరాలు కూడా చక్కగా మన చేత్తో తొమ్మిది ముళ్ళు వేసేసుకుని ఒక ఆకు కానీ ఒక పువ్వుతో కానీ వేసేసుకుని మనం చేసుకునేది, దానికి ఖర్చు పెట్టేదేం లేదు. ఈ ఆడంబరాలన్నీ మిగతా వచ్చిన ఏంటంటే శాస్త్రం వేరు, సాంప్రదాయం వేరు. శాస్త్రం అనేది స్టాట్యూటరీ, సాంప్రదాయం అనేది ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ లాంటివి. అవి వేడుకలు రకరకాలుగా చేస్తారు, అవన్నీ మీరు పాటించాలని లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కొత్తగా రవిగుడ్డని ఇలా పెట్టేసి ఇటో గాజు అటో గాజు తడిగేసేసి మళ్ళీ దాని కింద ఒక దారం కట్టేసి ఇది ఉయ్యాల్లాగా చేసి అందులో ఈ శనగలు ఇవన్నీ వేసిస్తున్నారు. ఈ గాజులు హ్యాండిల్ లాగా పట్టుకుని వెళ్తున్నారు. అట్లాగే గ్లాసులు కూడా మీరు కొంతమంది చేసుకుంటే ప్లాస్టిక్ గ్లాసు ఉంటుంది, పొడుగు గ్లాసు, ఈ పైన టాప్ కట్ చేస్తారు, కట్ చేసిన రింగ్ లాగా బయటకు వస్తుంది. ఈ గ్లాసులో శనగలు పోసి మిగతా కట్ చేసిన టాప్ కట్ చేసిన అలా మడిచేసి ఈ దీనికి ఆ రింగ్ ఇలా ఇలా పెట్టేసేసి రింగ్ ఇలా పెట్టేస్తాం, పెట్టేసేసి దాన్ని పిన్ కొట్టేస్తారు. అదేంటి శనగలు మళ్ళీ కొలతలు ప్లేట్లో పెట్టి ఇవ్వటం, వాళ్ళు ఏదో మళ్ళీ కవర్ ఇయ్యమంటాం, మళ్ళీ చెంగులో కట్టుకెళ్ళటం, పాడైపోవటం కాకుండా ఆ ప్లాస్టిక్ గ్లాస్లో పెట్టేసి అది దాని హ్యాండిల్, దాని మూత హ్యాండిల్ లాగా వస్తుంది. అలా డెకరేటివ్గా చేసుకోవటం అనేది అది వేడుక, అది చేయాలని ఎక్కడ శాస్త్రం లేదు, కాకపోతే అట్రాక్టివ్గా ఉండటం కోసం చేసేవి. ఇకపోతే ఈ అలంకారానికి కూడా ఏంటంటే మనం చెప్పింది మనకి శాస్త్రంలో ఉన్నది దేనికైనా సరే, అమ్మవారికైనా సరే వినాయకుడికైనా చెప్పింది ఏంటంటే పైన పాలవెల్లి అని కడతాం. ఈ పాలవెల్లి కట్టి అలంకరించుకోవటం వరకే శాస్త్రంలో ఉంది తప్పితే దానికి రకరకాల డిజైన్లు, ఇన్ని రవిగుడ్డలతో చేశాము, నూట ఎనిమిది చీరలతో చేశాము, లేకపోతే గదంతా అలంకరించుకున్నాము, అది ఎక్కడా శాస్త్రంలో లేదు. అది అట్రాక్టివ్గా మనకి సంతోషంగా మనం చేసుకోవటం కోసం చేసేది తప్పితే అక్కడ మనం కేవలం చేయాల్సింది ఏంటంటే సంకల్పం చేసుకోవాలి. పంచపాత్ర ఉద్ధరణ చాలామంది చేసేది ఏంటంటే ఈ ప్రతి పూజలో చెప్పాను, మళ్ళీ నేను ఇప్పుడు చెప్తున్నాను. మనం ఆచమనం తీసుకునే పంచపాత్ర వేరే ఉండాలి, అమ్మవారికి నివేదంతో పెట్టే పాత్ర ఆవిడ నీళ్లు తాగటానికి వేరే ఉండాలి. మనం తాగిన దాంతో దీంతో నీళ్లు చల్లి చేయకూడదు, అది దోషం. ఇది ఎప్పుడూ కూడా చెయ్యకూడనటువంటి దోషం. పంచపాత్ర మనది వేరుగా ఉండాలి, ఆవిడది వేరుగా ఉండాలి. అట్లాగే ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్న ప్రతి వాళ్ళు అడిగేది ఏంటంటే ఒత్తులు రెండు వేయాలా, మూడు వేయాలా, ఐదు వేయాలా అని. సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నారంటే మూడు ఒత్తుల త్రివర్తి సంయుక్తంగా వేసి అజ్యం అంటే నెయ్యితో కలిపినటువంటి దీపారాధన వేసి చేయాలి. అట్లాగే దీప ఆరాధనకి దీపం పెట్టడానికి అపరానికి పూర్వానికి ఉన్న డిఫరెన్స్ ఉంది.
దీప ఆరాధన అంటే దీపము ఈ మూడు ఒత్తులతో కలిపి వెలివేసిన ఒత్తితో ఆజ్యం అంటే నెయ్యిలో వేసిన దాంట్లో వెలిగించి దీప ఆరాధన చేయాలంటే దీపం వెలిగించిన తర్వాత దీపానికి మొదట్లో అక్షంతలు వేయాలి, దీపానికి బొట్లు పెట్టాలి, దీపం మొదట్లో పువ్వు పెట్టాలి, దీపానికి నమస్కారం చేయాలి. దీపం కింద అష్టదళ పద్మం అని మనకి ఆడవాళ్ళందరికీ వచ్చు. పద్మం వేసి ఆ పద్మంలో దీపం పెట్టాలి. ఆ పెట్టేటప్పుడు కూడా ఉట్టిగా పద్మం మీద పెట్టకుండా దాని మీద ఏదైనా చిన్న ప్లేట్ కానీ, అది ఇత్తడి కావచ్చు, రాయి కావచ్చు, స్టీల్ ప్లేట్ అయినా పెట్టాలి. ఏమీ లేవనుకోండి చిన్న తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద దీపాన్ని పెట్టాలి. అంటే అమ్మవారిని కనుక కింద పెట్టకుండా ఎలా సండిలం చేసి పెడతామో దీపాన్ని కూడా ఆ ఆకు మీద పెట్టాలి. కింద అష్టదళ పద్మం వేయాలి, దాని మీద దీపం పెట్టాలి, దానికి బొట్లు పెట్టాలి, దానికి కుంకుమ అద్ది అదిమి ఆ తర్వాత ఏంటంటే ఆ అక్షంతలు వేసి దీపం మొదట్లో దీపం మొదట్లో పువ్వు పెట్టి నమస్కారం పెట్టుకుని దీపానికి నమస్కారం పెట్టి అమ్మవారికి ఎలా పూజ చేస్తాం దీపాన్ని కూడా ఆరాధించాలి మనం. ఇది అట్లాగే ఏంటంటే షోడశోపచారాలు అనేవి గుళ్ళల్లో చేస్తారు. మనకి పంచోపచారాలు చాలు. పంచోప పంచభూతాలు ఉంటాయి కదా మనకి. ఈ పంచోపచారాలు అంటే ఆచమనము, అర్ఘ్యము, పాద్యము ఇవన్నీ చేస్తాము. ఇవన్నీ నీడతో చేసేటువంటి ఉపచారాలు. తర్వాత వాయు రూపంగా ఏం చేస్తాము? ధూపం, అగరబత్తులు వెలిగిస్తాము. అది అగ్ని రూపంగా ఏం చేస్తాము? కర్పూరంలో ధూపం ఉంటుంది, అగ్ని ఉంటుంది, ప్లస్ దీపారంలో దీపం చేస్తాము. తర్వాత భూరూపకంగా ఏమిస్తామంటే గంధం సమర్పయామి అని చేస్తాం. గంధం కానీ కుంకుమ కానీ అక్షంతలు కానీ వేసేటప్పుడు ఈ రెండు వేళ్ళు వర్జించి చేయవలసింది. ఈ మూడు వేళ్లతోనే ఏ అక్షనైనా సరే చేయాల్సింది ప్రధానంగా ఈ మూడు వేళ్లతో చేయాలి. అలాగే గంధం తీసివేసేటప్పుడు ఇలాగే వేస్తాము. బొట్టు పెట్టుకునేటప్పుడు కూడా ఈ వేలుతో పెట్టుకోరాదు, చాలామంది చేసే దోషం ఇది. అలాగే నివేదన పెట్టిన తర్వాత కూడా చాలామంది చేసే దోషం ఏంటంటే కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః అని మనం ఆచమనం చేసినట్టుగానే అక్కడ ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాయన స్వాహ చెప్తాం. ఇది చెప్పిన తర్వాత మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అంటాం. అనంగానే ఉత్తరోపసం సమర్పయామి, మంగళహార సమ నీరాజనం సమర్పయామి అనకూడదు. ప్రాణాపాన వ్యాన ఉదాన సమాన మధ్య మధ్య పానీయం చెప్పిన తర్వాత మనం కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు ధ్యానం చేయాలంటే అప్పుడు ఆయన స్వీకరిస్తాడు. కంచం పెట్టిన తర్వాత ఆయన స్వీకరించే టైం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత రెండు నిమిషాలు ఆగి అప్పుడు ఉత్తరోపోసన చెప్పి అప్పుడు మనం మంగళహారతి అనేది పాడాలి. వెంటనే అంటే ఇష్టం వేసేవాడు ఒక ఆయన తీసేవాడు ఒక ఆయన తీసినట్టుగా, అంటే మీకు లౌకికంలో చెబితే అర్థమవుతుందని. కనుక దీపారాధన మూడు ఒత్తులతో వేయాలి, ఆజ్యంతో వేయాలి, దీపానికి ఆరాధన చేయాలి. అమ్మవారికి పెట్టే నివేదనలో ఆచమన పాత్ర వేరే ఉండాలి, మీరు తీసుకునే ఆచమన పాత్ర వేరే ఉండాలి. తర్వాత ఆవిడకి నివేదన పెట్టిన తర్వాత రెండు నిమిషాలు ఆగి తర్వాత మాత్రమే ఉత్తరోపోసనం చెప్పి తర్వాత మంగళహారతి ఇవ్వాలి. అక్కడ పెట్టిన హరిద్రా గణపతిని ఖచ్చితంగా ముత్తైదులు ఎవరో యూటిలైజ్ చేసుకోవాలి. అలా ఉంచేసి పక్కన దేవుని గుళ్ళో పక్కన పెట్టేయకూడదు. అలాగే అక్కడ పెట్టిన గాజులు కూడా మున్నూట ఐదు రోజులు అక్కడ దేవుడి దగ్గర ఉంచేయకూడదు. చక్కగా మనం ధరించాలి. ధరిస్తేనే అమ్మవారి అనుగ్రహం మనకు వస్తుంది. అక్కడ పెట్టిన రవిగుడ్డ మన వాళ్ళు ఎవరైనా కట్టుకోవాలి, కుట్టించుకోవాలి. అర్థమైందా? అక్కడ ఏంటంటే కలసం పెట్టడం కూడా మాకంటే మర్నాడు ఉద్వాసన చెప్పేదాకా కూడా మాకు మళ్ళీ ఇంట్లో మైలు వస్తుంది, బయటికి వెళ్ళాలో లేకపోతే ఇంట్లో అన్ని ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా కలసం కూడా పెట్టుకోకపోతే ఉట్టి పటం పెట్టుకోవడం కూడా చేసుకోవచ్చు. అమ్మవారి బొమ్మ పెట్టడం మటుకు ఆనవాయితీ ఉంటే చేయండి, ఆనవాయితీ లేకపోతే అమ్మవారి మూర్తిని పెట్టడం మినహాయించుకోండి. లేదు మాకు వేడుగ్గా చేస్తామనిపిస్తే మీరు కలసం పెట్టుకుని కలశానికి పూజ చేసి కలశానికి షోడశోపచారాలు చేసి ఊరికి అలంకారం కోసం వెనకాల చేసుకోండి. అది ప్రతి సంవత్సరం చేయాలని లేదు. కానీ మూర్తికి ఎవరైతే బొమ్మను తయారు చేసి పెడతారో ఆ మూర్తికి ఎక్కడైనా షోడశోపచారాలు చేస్తే ప్రతి సంవత్సరం చేయాలి. ఇవి ప్రధానంగా. ఇంకా మీకు కథ అంతా కూడా మీకు నెట్లో దొరుకుతుంది, గూగుల్లో దొరుకుతుంది, తోర పూజ నెట్లో దొరుకుతుంది. క్యాసెట్స్ పెట్టుకుని చేసుకోవడం అనేది తప్పు లేదు, కానీ బ్రాహ్మడు దొరకనప్పుడు మాత్రమే చేసుకోమన్నారంటే ఇప్పుడు నేను సద్బ్రాహ్మణుని, నాకు అన్ని వ్రతాలు చేసుకోవడం వచ్చు, ఇంట్లో అభిషేకం చేసుకోవడం వచ్చినప్పటికీ కూడా మా ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోవాలంటే ఆ దాని మీద ఎవరైతే ఆధారపడి బతుకుతున్నారో ఆయన్ని పిలిచి ఆయనకి దక్షిణ తాంబూలం ఇచ్చి పంపించడం అనేది ఆనవాయితీ. కాబట్టి మీరు మ్యాక్సిమం బ్రాహ్మణుని పిలిచి చేయించుకోవడానికి తాపత్రయపడండి. దొరకనప్పుడు అది గిలి పెట్టుకోకుండా మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత కూడా శాస్త్రంలో ఏం చెప్తోందంటే, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఓన్గా ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నప్పుడు, లేకపోతే నాకు వచ్చు కాబట్టి మాత్రం నేను చదువుకున్నప్పుడు ఒక నూట పదహారుల దగ్గర నుంచి మీరు ఎంతవరకైనా మీ స్థాయిని బట్టి ఇది బ్రహ్మగారి దక్షిణను తీసి పక్కన పెట్టుకోవడం, పక్కన పెట్టుకుని మీ పురోహితుడికి కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్న గుళ్ళో కానీ తీసుకెళ్ళి ఆ దక్షిణ ఇవ్వటం అనేది సాంప్రదాయం, అది అనుగ్రహం వస్తుంది. ఈ నియమాలు పాటిస్తే చాలండి, మనకి వరలక్ష్మి వ్రతంలో తీసుకోవాల్సిన విధులు, చేయకూడని తప్పులు అన్నీ వివరంగా డౌట్స్ వరకు క్లారిఫై చేశాను.
వరలక్ష్మి వ్రతం యొక్క సంపూర్ణ పూజ విధానం మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
చాలా సంతోషం అండి.